హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను బీరకాయ తొక్కుతో పచ్చడి చేస్తున్నానండి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు వేసిన కట్ చేసి. ఇప్పుడు బీరకాయ తొక్కు నీళ్ళలో బాగా కడుక్కొని ఇందులో పెట్టేసుకొని పొయ్యి ముట్టించి పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడు నూనె వేస్తున్నా, రెండు పావులు నూనె వేస్తున్నా, చింతపండు వేస్తున్నా. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేస్తున్నా. అన్నీ మంచిగా నూనెలో ఉడికించుకోవాలి. నీళ్ళు వేయకుండా వాటర్తోనే ఉడికించుకోవాలి. నీళ్ళు వేయకుండా నూనెతోనే మంచిగా నూనెలో ఉడికించుకోవాలి. ఇది బాగా మెత్త ఉడికించుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఆరు ఏడు ఎల్లుల్లిపాయలు వేసాను. గిన్నెలో వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బీరకాయ తొక్కు అయితే పచ్చడి రెడీ అండి. పచ్చడి కారం కారంగా పుల్ల పుల్లగా బాగుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. నచ్చితే మరి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.